మన ప్రభువును ప్రియరక్షకునకు యేసుక్రీస్తు ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని మహాకృపను బట్టి మరి ఇరవై ఒక్క రోజుల ఉపవాస కూడికలో ఏడు రోజులు దేవుడు అద్భుతకరముగా మరి తన కృప చూపించి దేవుని మరి బలమైన వర్తమానాన్ని, దేవుని వాక్కుని మనకి అందించిన విధానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు తెలియచేస్తూ మీరు కూడా ఈ యొక్క ఏడు దినములు దేవుని వాక్యాన్ని వింటూ ఆత్మీయంగా బలపరుచున్నారని మీరు అనేక మంది తెలియచేస్తుండగా అందుని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాం. ఇంకా శక్తివంతమైన మరి ఉపవాసములో ముందుకు కొనసాగే వారముగా ఒక్కొక్క దినము అద్భుతకరమైన దేవుడి విడుదల కలిగించే విధముగా మన యొక్క ఉపవాస కూడికలో దేవునితో అత్యంత సమీపముగా ఉండేవారముగా ఉండాలని ప్రభునామాన్ని బట్టి మనవి చేస్తూ మరి యొక్క ఎనిమిదవ రోజు ఉపవాస ప్రార్థనలో దేవుడిస్తున్న శ్రేష్టమైన వాక్కుని బట్టి మనము మరి కొద్ది సమయము దేవుని మాటలు విందాం. పరిశుద్ధ లేఖన గ్రంథము నుండి నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము మొదటి వచన భాగము నుంచి మనము ధ్యానం చేద్దాం. చూద్దాం, చూడండి. మరియు యెహోవా మోషేతో, మొదట పలక వంటి మరి రెండు రాతి పలకలను చెక్కుము, నీవు పగులగొట్టిన మొదటి పలక మీదనున్న వాక్యములను నేను ఈ పలక మీద వ్రాసెదను. చూడండి, ఇక్కడ మరలా ఈ యొక్క ఎనిమిదవ రోజు దేవుడు మోషే మరి ఉపవాస ప్రార్థన గురించి మరలా మనకి అందిస్తున్నాడు. మోషే ఉపవాసములో ఉండి దేవునితో ఎలాగో గడిపాడు. ఇది మనము తెలుసుకోవాల్సిన ఆత్మీయ సత్యాలను ఇక్కడ లేఖన గ్రంథంలో రాయబడి ఉన్నాయి. ఎందుకంటే నీవు నేను ఉపవాసములో ఉండి దేవునితో ఎలాగ గడుపుతున్నాం, ఉపవాసంలో ఉన్న మనము ఎలాగ గడపాలి అన్నది ఈ లేఖన సారాంశం అండి. ఉపవాసములో ఉన్న మనము మరి ఎలాగ గడపాలంటే, ఈరోజు మోషే ఉపవాసములో ఉండి దేవునితో ఎలా గడిపాడంటే మొదటిగా దేవుని మాటను వింటూ ఉన్నాడు. ఉపవాసంలో ఉన్న నీవు నేను కూడా దేవుని మాట వినాలండి. దేవుని మాటను విని ఆ మాట ప్రకారం మనము ఆ యొక్క ఉపవాస కూడికలో మరి ప్రభు చిత్తానుసారముగానే మనం నడిచే వారముగా ఉండాల. ఎందుకు చూడండి, మోషేనట యెహోవా మోషేతో మొదట పలక వంటి మరి రెండు రాతి పలకలను చెక్కుము. ఎందుకంటే మోషే మరి మొదట ఇచ్చిన రెండు రాతి పలకలని మరి అవి పగలగొట్టినప్పుడు మరలా దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. మొదటి పలక వంటి రెండు రాతి పలకలను మరలా చెక్కుము అన్నాడు. అయితే దేవుని మాట మోషే వింటున్నాడు. మోషే ఉపవాసములో ఎలా గడుపుతున్నాడంట? దేవుని మాటని వింటూ ఉన్నవాడుగా ఉన్నాడండి. అంత మాత్రమే కాదండి, చూడండి, ఇంకా మనము గమనించినట్లయితే ఉదయమున నీవు సిద్ధపరచి సిద్ధపడి ఉదయమున సినాయి కొండ ఎక్కి అక్కడ శిఖరం మీద నా సన్నిధిని నిలిచి ఉండవలెను. ఉపవాసములో ఉన్న మనము దేవుని సన్నిధిని నిలిచి ఉండాలా. చూడండి, మోషేతో దేవుడు ఎలాగా మరి ఉపవాస ప్రార్థన చేయిస్తున్నాడు, మోషే ఎలాగా ఉపవాస ప్రార్థన చేస్తున్నాడట? దేవుని మాటను విన్నాడు. రెండోదిగా దేవుని సన్నిధిని నిలిచి ఉన్నాడు. నిజముగా ఈరోజు ఉపవాస ప్రార్థనలో ఉన్న మనము దేవుని సన్నిధిలో నిలిచి ఉన్నామా? ఎందుకంటే దేవుడు నీకు ఇచ్చిన అవకాశాన్ని, దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని ఎక్కడా వ్యర్థము చేసుకోవద్దు. సమయం అనేది చాలా విలువైనది కనుక ఆ సమయము దేవుని సన్నిధిలో నిలిచి ఉండడానికి నీవు సిద్ధపాటు హృదయాన్ని కలిగి ఉండాలండి. ఉపవాస ప్రార్థనల ద్వారా అద్భుతకరంగా నీవు విడుదల పొందుకుంటావు. అందుకనే దేవుని మాటని వినేవారముగా, దేవుని సన్నిధిని నిలిచి ఉండేవారముగా ఉండాలి. మోషే తన ఉపవాసంలో దేవుని మాటని విన్నాడు. ఇంకా ఎలా ఉండి ఉపవాసం చేస్తున్నాడంటే దేవుని సన్నిధిలో నిలిచి ఉండి, ఎక్కడ ఉండి ఆయన ఉపవాసాన్ని కొనసాగిస్తున్నాడ? దేవుని సన్నిధిలో నిలిచి ఉన్నాడు అంటండి. అంత మాత్రమే కాదండి, చూడండి ఇంకా ఏం చేస్తున్నాడంటే మోషే తన ఉపవాసంలో మరి ఎలాగా దేవునితో నడిచిన వాడుగా ఉన్నాడంటే చూచినట్లయితే మనము ఆ మాటని గమనిద్దాం. చూడండి, నాలుగవ వచనములో నుంచి ముప్పై నాలుగు నాలుగు, కాబట్టి అతడు మొదటి పలక వంటి రెండు రాతి పలకలను చెక్కెను. మోషే మరి తనకు యెహోవా ఆజ్ఞాపించినట్లు ఉపవాస ప్రార్థనలో మోషే కదా దేవుడు ఆజ్ఞాపించిందంతా చేశాడు. నీవు కూడా దేవుని వాక్యము ఏదైతే ఆజ్ఞ రూపంలో నీకు తెలియపరుస్తుందో చూడండి, గత ఏడు దినములుగా ఏ వాక్ అయితే నీకు దేవుడు రిలీజ్ చేసినాడో, ఏ ఆజ్ఞలైతే నిన్ను పాటించమంటున్నాడో, మోషే తన ఉపవాసంలో దేవుని ఆజ్ఞలను నెరవేర్చిన వాడుగా, దేవుని ఆజ్ఞలను పాటించిన వాడుగా ఉన్నాడు. కనుక నీవు నీ ఉపవాస కూడికలో మరి దేవుని ఆజ్ఞలని మరి నెరవేర్చేవాడుగా, దేవుని ఆజ్ఞలు పాటించేవాడుగా ఉండాలట. అంత మాత్రమే కాదండి, ఇంకా మోషే ఏం చేయడు తెలుసా? దేవుడు చెప్పినట్లుగానే పెందల కాడే లేచి, ఎందుకంటే ఆ రెండు రాతి పలకాలను చెక్కుకొని దేవుడు ఎక్కడికి రమ్మన్నాడో అక్కడికి వెళ్ళాడండి. నీవు కూడా నిన్ను పిలుస్తున్నాడు. సార్వత్రిక సంఘమా, విశ్వాసులారా, దేవుని సేవకులారా, ప్రజలారా, ఉపవాసములో ఉంటున్న మీరు దేవుడు నిన్ను ఎక్కడికి రమ్మని పిలుస్తున్నాడో దైవ చిత్తానుసారముగా అక్కడికి వెళ్ళాలా. ఎందుకంటే దేవుని మాటకు లోబడాలా. సంఘానికి రమ్మని పిలిచినప్పుడు నువ్వు సంఘములో దేవుని పాదాల చెంతకు చేరి మొర్ర పెట్టాలా. ఈనాడు దేవుని సన్నిధికి వెళ్ళటంలో ఎంతో నిర్లక్ష్యముగా ఉన్నామండి. సంఘమునకు మరి చేరకుండా మన ఇష్టానుసారముగా ఉంటున్న ప్రజలతో ఈరోజు మాట్లాడుతున్నాడు. నీ ఉపవాసములో నీవు సరి చేసుకోవాల్సిన, నీవు దేవునితో ఎలాగుండి ఉపవాసం చేయాలో ఈరోజు ప్రభువు మాట్లాడుతున్నాడండి. మోషే అయితే దేవుడు చెప్పింది చేశాడు, రమ్మన్న చోటుకు వెళ్ళాడు. నువ్వు నేను కూడా ప్రభు వాక్కు ఏదైతే చెబుతుందో అది చేయాలా. మరి ఎక్కడికి రమ్మన్నాడో అక్కడికి రావాలా. అందుకనే ఈరోజు దేవుని మాటకి మనము విధేయత చూపి మన ఉపవాసాన్ని కొనసాగించే వారముగా ఉండాలని. అంత మాత్రమే కాదండి, చూడండి, అంత మాత్రమే కాదు, ఈ రోజు మనము దేవుని యొక్క గుణ లక్షణాలను కలిగి ఉండాలి. అందుకనే మనము ఈ మాట చెప్పి ముగిద్దాం. చూడండి, యెహోవా అతని ఎదుట యెహోవా, చూడండి, యెహోవా కనికరము, దయా, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడు అయిన యెహోవా. ఆయన ఎవరట? కృపాసత్యములు, దయా, దీర్ఘశాంతము కలిగి ఉన్నాడు. నీవు ఉపవసిస్తున్న నీవు కూడా ఇట్టి ప్రభు యొక్క లక్షణాలని నీవు సంతరించుకొని నీ యొక్క ఉపవాసములో ముందుకు సాగాలని అద్భుతకరముగా ఇట్టి ఉపవాస ప్రార్థనల ద్వారా నీవు దేవుని ద్వారా విడుదల మేలులు పొందుకునేవారుగా ఉండాలని మోషే ఎలాగ ఉపవాసం చేసినప్పుడు ఏం జరిగింది తెలుసా? ఈ చివరి మాట చెప్పి నేను ముగిస్తాను. చూడండి, మరి ఈ చివరి మాటని మనము గమనించినట్లయితే పదవ వచనంలో నుంచి, అందుకు ఆయన, ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడైనాను ఏ జనములైనను చేయబని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసెదను. చూడండి, నీవు ఏ ప్రజల నడుగు నడుమనున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యములు చూచుదురు, నేను నీ ఎడల చేయబోనది భయంకరమైనది. ఈరోజు మరి భయంకరమైనది నీ ఎడల చేయబోతున్నాడు. ఉపవాసములో మరి కొనసాగుతున్న ప్రియ సంఘమా, ప్రియ విశ్వాసులారా, దేవుని సేవకులారా, మరి అద్భుతము చేస్తానని ఏ ప్రజల మధ్య ఉన్నావో ఆ ప్రజలందరూ మరి చూచులాగున నేను అద్భుతము చేయబోతున్నానని, అది భయంకరమైనది దేవుడు సెలవిస్తుండగా మోషే దేవునికి అత్యంత సమీపముగా ఉండి ఎలాగ ఉపవసించి ఈ యొక్క దేవుని ద్వారా అద్భుతకరమైన వాక్కును పొందుకున్నాడో, మరి నీవు నేను కూడా మరి అత్యంత సమీపముగా దేవునికి ఉంటూ దేవుని ద్వారా అద్భుతాలను చూచేవారముగా, గొప్ప విడుదలల విమోచన చూచేవారముగా ఈ ఉపవాస ప్రార్థనలు మరి కొనసాగించే వారముగా ఉండాలని ప్రభునామాన్ని బట్టి మనం చేస్తున్నాడు. దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, కరుణామయుడా, మీ ఘనమైన పాదములకు స్తోత్రం వందనాలు తండ్రి. అయా ఈ యొక్క ఎనిమిదవ దిన ఉపవాస ప్రార్థనలో అద్భుతకరముగా అయా మోషే ఉపవాసములో ఉండి ఎలాగ గడిపాడో మాకు ప్రభు నీ మాటలను వెల్లడి చేశారు, దాన్ని బట్టి మీకు స్తోత్రము తండ్రి. అయా మేము కూడా అయా మా ఉపవాసములో మోషే వలె నీతో అయా కనెక్ట్ అయిన ప్రభువా, అయా మా ఉపవాసాన్ని కొనసాగించి అద్భుతకరముగా మీరు ఇస్తున్న వాక్కుని మేము స్వతంత్రించుకునే కృప దయచేయమని, అద్భుతాలు చేసే దేవుడు అని, ఏ ప్రజల మధ్య నీవు చేయాలో, ఏ ప్రజల మధ్య అయా ఇదిగో తండ్రి నీవునైనా ప్రభువా ఇటు అద్భుతాలని కనపరుస్తావా, అది భయంకరమైనదని ప్రభువా అటు మీరు జరిగించడానికి నేను ప్రభువా అయా ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా నేను ప్రభువా అయా మీకు నేను ప్రభువా మాకు విడుదల ఇస్తున్నందుకై మీకు స్తోత్రము తండ్రి. అయా ఈ వీడియో చూస్తున్న బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని, అయా ముందున్న అయా ఉపవాస ప్రార్థనలు ఇంకా శక్తివంతముగా బలంగా ఈ ఈ ప్రార్థనలో పాల్గొని విడుదల పొందుకునే కృప దయచేయమని, అంత మాత్రమే కాదు నా తండ్రి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకునే ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. God bless you. Praise Lord.